Hello guys, good morning అందరికీ. ఈరోజు నేను నా fever మార్నింగ్ రొటీన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకైతే ఫుల్ fever ఉండిందండి నైట్, చాలా ఫుల్ fever, హెడ్ ఏక్, చలి పెడతా ఉండింది. ఇప్పుడు టైం చూస్తే 9:25 అయింది. అయ్యో, 9:25 అయింది కదా అని కిచెన్లోకి వెళ్ళి చూస్తే నా కోసం గిన్నెలు అన్నీ వెయిట్ చేస్తున్నాయండి. నీకు fever వచ్చినా నువ్వు వచ్చి చేయాల్సిందే, నీకు తప్పదు అనేలాగా అవి నాకు చూస్తున్నట్లు అనిపించింది. ఓకే సిద్ధం అనేసి నేను కూడా పాజిటివ్గా తీసేసుకున్నాను, చకచక అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ మనకైతే తప్పదు, ఎంత fever అయినా రాని, ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఆడవాళ్ళకి తప్పదు, ప్రతిదీ మనం ఛాలెంజింగ్గా తీసుకోవాలి అంతే. ఇంకా వర్క్స్ అంటే వర్క్స్ కంప్లీట్ చేసేసుకోవాలి. సో నేనైతే నీట్గా, నేను ఎక్స్పెక్ట్ చేయనంత నీట్గా అన్ని వర్క్స్ చకచకా చేసేసుకున్నాను. సో నా డిషెస్ నేను ఫాస్ట్గా అండ్ ఇంత పాజిటివ్గా నేను చెప్పగలుగుతున్నాను, వాష్ చేయగలుగుతున్నాను అంటే నేను లిక్విడ్ యూస్ చేస్తాను కాబట్టి. అండ్ సో వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను హాట్ వాటర్ తాగుతున్నాను. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching my video. Love you guys. Bye bye everyone.